నేను చెప్పినాక రాండ్రా, మీరు ఎవరు టైం బాడు యాక్షన్. ఇప్పుడు గేమ్ మజా వచ్చింది.
రా రారెడ్డి రా.
మొహాన్ని కొట్టు మాకు.
అవును.
మరి అట్ట మొహాన్ని
అబ్బాయి అబ్బాయి నువ్వు హైట్ ఉన్నావమ్మా, కొంచెం ఆగాలి నువ్వు, ఒక రెండు నిమిషాలు ఆగాలి.
అభి ఎల్లు.
ఎల్రా పో.
రారా, కర్ర మాత్రం వదలబాగండి, నిదానంగా నిదానంగా రండి.
ఆ.
అరే ఒక్క సెకండ్ రండి. ఇటు కొట్టి రిటర్న్ వెళ్ళేటప్పుడు సైడ్కి వెళ్ళండి, ఎదురొచ్చే వాళ్ళకి సైడ్కి వెళ్ళండి.
ఏంది ఇది? మరి మొహమే కొడతా ఊపిరాడిదైతే.
మరి
అమ్మా.
ఉట్టి కొట్టేస్తా.
ఆ. ఆ శ్రీదేవి కూడా కొడుతుంది.
ఆల్రెడీ అది పెద్ద పడి ఉంది.
అవును.
Excellent excellent. ఏ
వాడు ఈసారి
అదే ఏ సైడ్కి వెళ్ళాలి, సైడ్కి వెళ్ళాలి.
అబ్బాయి టచ్ చేశాడు, టచ్ చేశాడు.
మీరు కొట్టే వాళ్ళు సైడ్కి వెళ్ళిపోవాలి, కొట్టిన
సాయి రే ఇటారా.
కొట్టిన వాళ్ళు ఎవరైనా సైడ్కి వెళ్ళాలి. కర్ర కర్ర గట్టిగా పెట్టుకోండి జనాల మీద. పేరు
నేను ఉట్టి పైకి కడతాను కాపాడినా.
అవును.
మణికంఠ ఉట్టి కొట్టాడు గౌతమ్ నగర్ నాలుగో లైన్లో. మణికంఠకు అందరూ ఒకసారి క్లాప్స్ కొట్టండి అమ్మా.
అమ్మాయిలు కట్టండి, అమ్మాయిలు
మణికంఠకు మొత్తం ఒకసారి క్లాప్స్ కొట్టాలి.
అసలు అమ్మాయిలు కదా.
ఇప్పుడు నెక్స్ట్ ఆడపిల్లలకి రెండో ఉట్టి కొట్టబన్ను, మగపిల్లల ఆట అయిపోయింది.
కానీ ఫ్యామిలీ కూడా రెడీ. ఈ జాబ్ లెఫ్ట్.
లేడీస్.